Praise the lord. దేవుడి పేరిట అందరికీ వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధి మందిరంలో ఆదివారం మొదటి ఆరాధనకు వచ్చాము.
పరిచారకురాలు ప్రభునందు మనకి సోదరి సుకన్య అనే పేరు కలిగినటువంటి సోదరి ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది. నిన్నటి రోజున భోజనపు పరిచర్యలో ఉంటుంది ఆమె. ఒక 45 నుంచి 50 సంవత్సరాల లోపు ప్రాయం ఉంటుంది తనకి. ఆమె ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది. ఊహించలేదు. ఆమె చాలా యాక్టివ్గా హుషారుగా ఉంటుంది. ఇంత మనుషుడు భూమి మీదకి వచ్చినప్పుడు నా దినములన్నీ నీవు లెక్కించి ఉన్నావని మరి 139వ కీర్తనలో భక్తుడు పలికినట్లు భూమి మీద మన దినములు ఎన్నో, ఎంతవరకు మన సేవో, ఎంతవరకు మన పరిచర్యో ఇదంతా నిర్ణయించబడ్డట్టు సోదరి తన దినములు సంపూర్తి చేసుకుని తను సేవ చేసే దినాలు నిన్నటి రోజున ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది. అయితే తెలివి కలిగిన వాళ్ళు భార్యాభర్త ఇద్దరు కొన్ని సంవత్సరాల క్రితమే మారు మనసు పొంది బాప్తిస్మం పొంది ఆ తర్వాత పరిచర్యలోకి వచ్చి కొన్ని సంవత్సరాలు దేవుని పరిచర్య చేశారు. టైంని పోగొట్టుకోలా, లోకంలోని వ్యర్థత సంపాదించుకోవడానికి పరిగెత్తలేదు, కానీ నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి నేను పడుతున్న ప్రయాసను దృష్టించి ఈ పరిచర్యలో నాతో పాటు పాలిభాగస్తులై ఎంతోమంది పరిచారకులు పరిచారకురాండ్రు నాకు సహకారులయ్యారు. వారిలో ఆ కుటుంబం కూడా ఉంది. కొన్ని సంవత్సరాలు దేవుని పరిచర్య చేశారు. ప్రార్థించుటలోనూ అలాగే పరిచర్యలోనూ చురుగ్గా పాల్గొని దేవుని నామాన్ని మయంపరిచి దైవ చిత్త ప్రకారం ఆమె వెళ్ళిపోయింది దేవుని దగ్గరికి. ఆ కుటుంబాన్ని నా తండ్రి ఆదరించునుగాక. ఆమె జరగవలసినటువంటి అంతిమ సంస్కారం అదిగా ఫేస్ చూస్తే మీలో కొంతమంది గుర్తొచ్చింది చూడండి. భోజన పరిచారకులకి తెలియదు, కొంతమందికి విషయం తెలియదు. అదిగో ఆ సోదరి ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది.
చాలా యాక్టివ్గా ఉంటుంది. నేను ఊహించలా, కానీ దేవుని సంకల్పం. అయితే ధన్యురాలు. అయితే మనకి ఇంకొక ఆదరణకరమైన విషయం ఏంటంటే, క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచినటువంటి మనకి మరణం లేదు. ప్రజెంట్ తను నిద్రలో ఉంది. యోహాను సువార్త 11లో మన సహోదరుడైన లాజరు నిద్రించుచున్నాడు, మేల్కొల్ప వెళ్ళుదము రండి అంటాడు. అలాగే తెసలోనికయులకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో, నా సహోదరులారా, నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టము లేదు అని రాయబడి ఉంది. కాబట్టి ఉంచునాన్న ఫోటో చూస్తారు. మరి ఇప్పుడు ఆమె నిద్ర పొందినట్టే. అయితే ఈ నిద్ర మనుషులు లేపితే లేచేది కాదు. లోకంలో సహజంగా పొందే నిద్ర, మనం పోయే నిద్ర మనుషులు లేపితే లెగుస్తాం. కానీ ఇప్పుడు ఆమె ఉన్న నిద్రావస్థలో నుంచి ఆమె లేవాలంటే ఆయన వేయాలి కేక. ఒకరోజు వస్తుంది త్వరలోనే, అది కూడా చాలా దగ్గరకు వచ్చింది టైము. ఆయన రెండవ రాకడ సమయం చాలా దగ్గరకు వచ్చింది. ఆయన కేక వేస్తాడు, అప్పుడు సమాధుల్లో ఉన్న వాళ్ళందరూ మేలుకొనెదరు అని రాయబడి ఉంది. కాబట్టి తప్పకుండా తిరిగి పునరుద్ధాన మహిమతో సోదరి లెగుస్తుంది, మనందరం మళ్ళీ కలుసుకుంటాం. అది తిరుగులేని సత్యం. కాబట్టి మిగిలిన పరిచారకులు, విశ్వాసులందరూ కూడా వాస్తవాలను గుర్తెరిగి మీ టైంని పోగొట్టుకోవద్దు. మనలో ఎవరికి ఎంత టైం నిర్ణయించాడో మనకు తెలియదు, అది ఆయనకే తెలుసు. కాబట్టి మన దినములు సంపూర్తి కాకముందే, మనకు దేవుడిచ్చిన ఆయుష్కాలం ఇంకా నిలిచి ఉండగానే మనం చేయదగిన సేవ దేవుని కొరకు చేయాలి, వెళ్ళిపోవాలి. నేను ఇచ్చిన ఈ పిలుపును గైకొని తను పరిచర్య చేసింది, మారు మనసు పొందింది, పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందింది, యేసు ప్రభువే నా రక్షకుడని స్వాగతించింది. అంతేకాకుండా తన విశ్వాస జీవితంలో ఎన్నడూ ప్రభువుని తిరస్కరించలేదు, విడిచిపెట్టలేదు. నాలుగోది, ప్రభు కొరకు దేవుని సేవ కూడా చేసింది, పరిచర్య చేసింది. సో అన్ని విధాలా తను సిద్ధపడింది, చక్కగా దేవుని మహింపరిచింది, వెళ్ళిపోయింది. రేపు రాకడలో తప్పకుండా తిరిగి వస్తుంది. అది కొద్ది రోజుల్లోనే జరుగుతుంది, కొన్ని సంవత్సరాల్లో. కుటుంబం కూడా ఈ సంగతులు గుర్తించి ఆదరణ పొందుతారని ఈ మాటలు చెప్తున్నాను. తర్వాత ఫ్యామిలీ కూడా ఈ విషయాలు వింటారు. కాబట్టి మరి మిగిలిన పరిచారకులు, విశ్వాసులు ఇది గుర్తించి, ఎవరికి ఎప్పుడు పిలుపో తెలియదు గనక నా దినములు సంపూర్తి కాకముందే నేను చేయదగిన సేవంతా చేసి ప్రభు దగ్గరికి చేరాలి అనే గురి కలిగి బతకండి. ఎంత సంపాదించామో, ఎంత కుప్పేసామో, ఎన్ని మేడలు కట్టామో అన్నది కాదు.
దేవుని కొరకు ఎంత పరిచర్య చేశాం, నశించిపోతున్న ఆత్మల రక్షణ కొరకు ఎంత ఫలించామన్నదే మనకి దేవుని దగ్గర రాయబడి ఉంటుంది. దాని దృష్టిలో పెట్టుకొని ప్రభు అది వాడు పెట్టడగా, మరి ముద్ర వేయించుకుంటేనేగా మరి ఫుడ్ అది, మరి ఎట్ట బతకాలన్నా ఇంకొక సమస్య, ఇది ఒక దడ నేను చెబుతున్నాను. అప్పుడు మన దేవుడు ఏలియా దేవుడిగా ప్రత్యక్షమయ్యి నిన్ను పోషించుకుంటాడు, పోషించుకుంటాడు, కాపాడుకుంటాడు. ఏం వాడు అబద్ధికుడు, అబద్ధం వాడు, అబద్ధానికి జనకుడైన వాడు, అన్ని పనులు చేసినప్పుడు సత్య సంబంధి అయిన వాడు, సర్వశక్తుడు, సృష్టికర్త అయిన వాడు మనల్ని బతికించుకోలేడా? శోధన కాలమున నేనును నిన్ను కాపాడేదనని ప్రకటన గ్రంథంలో వాగ్దానం చేశాడు. తప్పకుండా కాపాడతాడు. మీకు ఇంకొక రెఫరెన్స్ చూపిస్తా. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం తీసుకోండి. నేను చెప్పేది నా సొంత మాటల్లో చెప్పట్లా, ఏదో కథలు చెప్పట్లా, రిఫరెన్స్ చూపించి స్పష్టంగా వివరించి మాట్లాడుతున్నాను. మరి ఈ వచనానికి అర్థం ఏందో చెప్పండి. ప్రకటన 20 నేను చూపించిన వచనానికి మీనింగ్ ఏంది? మరి అప్పటికి సంఘం వెళ్ళిపోయిందని బోధిస్తున్నారు. ఎట్లా వెళ్ళిపోయింది? మరి వీళ్ళెవరు? వాడి ముద్రని వ్యతిరేకించారంట, వాడి ప్రతిమకు కూడా నమస్కారం చేయలేదంట. వీళ్ళు యేసును గురించి సాక్ష్యం ఇచ్చారంట. మరి ఎవరు వీళ్ళు? సరే, ప్రకటన గ్రంథం 7 తీశారా? ఏమంటే తీశారా? చూడండి, 9వ వచనం నుంచి చూడండి, బాగా చూడండి, కళ్ళు దగ్గర పెట్టుకొని చూడండి. ఇక నేను ముగించబోతున్నాను.
అటు తరువాత నేను చూడగా
కళ్ళు ఒళ్ళు రెండు దగ్గర పెట్టుకొని చూడండి.
ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రజలలో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి ఎవడునూ లెక్కింపజాలని ఒక గొప్ప సమూహం
ఇక్కడ ప్రతి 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 అనే మాట రౌండ్ కొట్టండి. ప్రతి జనములో నుండి అంటే భూమి మీద ఉన్న జనములన్నిటిలో నుండి, ప్రతి వంశములో నుండి అంటే భూమి మీద ఉన్న వంశములన్నిటిలో నుండి, ఇక ఈ దేశం ఆ దేశం లేదు, ప్రపంచవ్యాప్తముగా. అలాగే ప్రజలలో నుండి.
ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి ఎవడునూ లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనబడెను.
అబ్బో, ఎవ్వరూ లెక్క పెట్టలేరంట. దేవునికి స్తోత్రం. నేను చెబుతున్నా, ఇప్పుడు సువార్త విననోళ్ళు, సువార్తను వ్యతిరేకించే వాళ్ళు కూడా భవిష్యత్తులో విని మారు మనసు పొంది రక్షణలోకి రాబోతున్నారు. చాలామంది కోట్ల సంఖ్యలోనే మారుతారు ప్రజలు ఇంకా. అప్పుడే ఈ వచనం నెరవేర్పు. ప్రతి జనములో నుండి ప్రతి వంశములో నుండి, ప్రజలలో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి ఎవడునూ లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము సింహాసనం ఎదుట ఉన్నారట.
కనబడెను.
వాళ్ళు తెల్లని వస్త్రాలు ధరించి ఖర్జూర మట్టలు చేతబట్టుకొని దేవుణ్ణి మయంపరుస్తున్నారట. ఎంత సమూహం అంటే ఆ సమూహాన్ని ఎవడు లెక్క పెట్టలేడని చెప్పాడు. ఓకే, వీళ్ళెవరు? వీళ్ళెవరు చూడండి, 13వ వచనం చదువు.
పెద్దలలో ఒకడు, తెల్లని వస్త్రములు ధరించుకొని ఉన్న వీరెవరు, ఎక్కడి నుండి వచ్చిరని నన్ను అడిగాను. అందుకు నేను, అయ్యా, నీకే తెలియననగా అతడు ఇలాగు నాతో చెప్పెను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు.
అద్దుగో, ఎంత స్పష్టంగా ఉందో చూడు. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? మహాశ్రమలో. శ్రమలకు ముందు వచ్చిన వాళ్ళు అన్నాడా? శ్రమల నుండి వచ్చిన వాళ్ళు అన్నాడా? మీకు దండం పెడతా, సౌండ్ పెంచండి. శ్రమల నుండి అంటే అర్థం ఏంటి? ఏమండి, చెరువులోకి దిగితేనే ఆ చెరువు నుండి బయటకు రమ్ము అంటాం. చెరువులో దిక్కపోతే చెరువు నుండి బయటకు రానే పదానికి అర్థం లేదుగా. మరి మహాశ్రమల నుండి వచ్చిన వాళ్ళు అంటే అర్థం ఏంటి? ఆ శ్రమలను అనుభవించి వచ్చిన వాళ్ళని అర్థం. అప్పుడు సంఘం మరి ఎవడో లెక్కింపజాలని ఈ గొప్ప సమూహం, ఎవడో లెక్కింపజాలని ఈ గొప్ప సమూహం ఏమనుభవించి వచ్చారు? మహాశ్రమలు అనుభవించి వచ్చారట, అందులో నుంచి వచ్చారట. ఇప్పుడు చెప్పండి, మరి వీళ్ళెవరు? ఈ తెల్లని వస్త్రాలు కట్టుకున్న వాళ్ళు ఎవరండి వీళ్ళు? కింద చదివితే అర్థమైంది, వారు గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములు తెలుపు చేసుకున్న వాళ్ళట. ఎన్నో వచనాలు ఎందుకంటే మైండ్ సరిగ్గా పని. పునరుత్థానం, ఒక పునరుత్థానంలో లేచిన పరిశుద్ధులు ఏమయ్యారో చూడండి ఇక్కడ చదువు.
వారు బ్రతికిన వారు 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి. ఆ 1000 సంవత్సరములు గడుచు వరకు కడమ మృతులు బ్రతుకలేదు. ఇదియే మొదటి పునరుత్థానము.
అద్దుగో, ఓకేనా? మొదటి పునరుత్థానంలో వీళ్ళు ఉన్నారు. ఇప్పుడు సంఘం వెళ్ళిపోయిందనుకో, సంఘం అంటే ఏంటండి? భూమి మీద బతికున్న విశ్వాసులు, చచ్చిపోయి సమాధుల్లో ఉంచబడిన విశ్వాసులు, వాళ్ళు వీళ్ళు మొత్తం కలిసేగా సంఘం. మీకు దండం పెడతా.
ఇప్పుడు ఇందాక సోదరు నిద్రించింది, మనం ప్రజెంట్ ఉన్నాం. ఒకవేళ ఏసే రాకడ ఇప్పుడు జరిగిందనుకో, ఆమె లేచిద్దా లేవదా? ఆమె లేచేది మొదటి పునరుద్ధానం అయితే రెండోది అయిద్దా? పెద్దగా చెప్పండి, అది క్లారిటీ ఉందిగా మీకు, ఓకేనా? మనోళ్ళు ఏం చెబుతున్నారు తెలుసా? సంఘం ఒకసారి పోయిద్దంట, అదొక పునరుద్ధానం అంట. తర్వాత ఇంకొక రౌండ్ పోయి ఇంకొక రౌండ్ మళ్ళీ ఇంకొక కొంతమంది మారుతారంట, వాళ్ళు కూడా ఎత్తబడతారంట, వాళ్ళు అది ఇంకొక పునరుద్ధానం అంట. అప్పుడు మొత్తం ఎన్ని పునరుద్ధానాలు? మహాశ్రమంలో కొంతమంది మారుతారంట, వాళ్ళు ఎత్తబడతారంట, అదొక పునరుద్ధానం అంట. ఏం బోధిస్తున్నారో ఏం మాట్లాడుతున్నారో నాకు బుర్ర పోతుంది వీళ్ళ బోధలు వింటా ఉంటే. వైనం లేదు, పాడు లేదు. ఉన్న పునరుద్ధానాలు రెండే రెండు. ఒకటి సార్వత్రిక సంఘ పునరుద్ధానము, రెండు విడవబడిన అన్యుల పునరుద్ధానం. వాళ్ళు ఎందుకు లేపబడతారు అన్యులు? ధవళ సింహాసన తీర్పుకు లేపబడతారు, నిత్య శిక్షణ పొందడానికి లేపబడతారు. మరి మనం ఎందుకు లేపబడతాం? క్రీస్తుతో కూడా 1000 ఏళ్ళు రాజ్యం చేయడానికి, తర్వాత యుగయుగాలు నిత్యము ఆయనతో కలిసి పాలించడానికి మనం లేపబడతాం. ఇక్కడ స్పష్టంగా చెప్పాడు, మొదటి పునరుద్ధానంలో ఎవరున్నారట? ఆ క్రూర మృగము ప్రతిమకైనను నమస్కరింపక ఆ వాడి ముద్రను నొసళ్ళయందు వేయించుకొనక ఉన్న వాళ్ళట వీళ్ళు. క్రీస్తు యేసు నిమిత్తం సాక్ష్యం ఇచ్చి శిరశ్ఛేదం చేయబడిన వాళ్ళంట. అంటే అప్పుడు అంత్యాబద్ధ క్రీస్తు బయలుపడ్డప్పుడు, అంటే ఆ క్రూర మృగంగాడు బయలుపడ్డప్పుడు వీళ్ళు భూమి మీద ఉన్నారా లేదా? ఆ తర్వాత కదా ఎత్తబడింది. అది కదా మొత్తుకుంటుంది మరి, ఒరే నాయనా వాడు వచ్చేటప్పుడు, వాడు వచ్చినప్పుడు ఉంటాంరా మనం భూమి మీద తండ్రి అని మొత్తుకుంటుంటే, ఏ మనం ఉండం, వాళ్ళంతే చెబుతారు, నమ్మకండి. ఏమండి మీకు అర్థమైందా? ఇంకొకసారి మళ్ళీ మొదలు పెట్టేద్దాం. చూపించానా? ప్రకటన గ్రంథం 13లో పరిశుద్ధులతో యుద్ధము చేయ 7వ వచనం, వారిని జయింపును వానికి అధికారం ఇయ్యబడెను అన్నాడు. 13:7లో ఎంత టైం అంటే 13:5లో టైం ఇచ్చాడు. మరియు 42 నెలలు తన కార్యము జరుపని అధికారము దానికి ఏర్పాటాయెను. ఇంత స్పష్టంగా 3.5 సంవత్సరం, 42 నెలలు అంటే లెక్కేసుకోండి, సంవత్సరానికి 12 నెలలు, 3.5 సంవత్సరం ఎన్ని నెలలు వస్తాయి? 42 నెలలు వస్తాయి, లెక్కేసుకోండి. 12 3 36, 3 సంవత్సరాలకి సంవత్సరానికి 12 నెలల కాడికి 3 సంవత్సరాలకి 36 నెలలు, అర్ధ సంవత్సరానికి 6 నెలలు, ఈ 36కి 6 కలుపు 42 నెలలు, వెరసి 3.5 సంవత్సరం వాడు సంఘమును ఇబ్బంది పెడతాడని స్పష్టంగా దేవుని వాక్యం మొత్తుకొని చెబుతుంటే, ఏ మనం ఉండం, అబ్బే మనం ఉండం. అట్లా బోధించే వాళ్ళంతా తేడా బోధకులు. ఏది శ్రమలు ఉంటాయిరా సిద్ధపడండి అని బోధించే వాళ్ళంతా తేడా బోధకులు అంట. ఏముండవు, నున్నగా కడుపులో సల్ల కదలకుండా ఆయన వస్తాడు మనం పోతామని చెప్పేవాళ్ళు సత్యబోధకులు. ఏబ్బాయ్ కడుపులో సల్ల కదలకుండా నున్నగా సల్లగా వాడు బయలుపడక మునిపి ఆయన వస్తాడు మనం పోతాం అనేదేమో వాళ్ళు సత్యబోధకులు. ఏ శ్రమలు ఉంటాయి, 3.5 ఏళ్ళు వాడు మన టార్గెట్ చేస్తాడు, మనం వాడి పరిపాలన ఎదుర్కోవాల్సి వచ్చింది, మనం ప్రిపేర్డ్గా ఉండాలి. అవసరమైతే ప్రభువా నిన్ను ప్రేమించి నీ కోసం ప్రాణమైనా పెట్టడానికి ఇష్టపడుతున్నానన్న సమర్పణలో మనం ఉండాలని చెప్పేవాడేమో తప్పు బోధకుడు అంట. మీ మనస్సాక్షిని బట్టి మీరు చెప్పండి, ఏది సత్యం? శ్రమలకు సిద్ధపరిచేవాడు సత్య సంబంధే, మనకే శ్రమలు ఉండవు డింగ్మని పోతాం అనేవాడు సత్య సంబంధే. బైబిల్ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఏం మొత్తుకుంది కొత్త నిబంధన? అనేక శ్రమలు పొందిన మీదట మన పరలోకము. కొంతమంది ఏమంటున్నారు, బ్రదర్ ఆ శ్రమలు అంటే ఇప్పుడు మనం లైఫ్లో పడుతున్నాం చూడు, అయ్యి బ్రదర్ మహాశ్రమలు అంటే అప్పుడు మనం ఉండం. నేను అంటున్నాను, మనం పొందే శ్రమలు మనం పొంది పోతాం. ఒకవేళ అప్పటి తరం వాళ్ళు అప్పుడు ఉంటారుగా, ఒకవేళ మనం ముందు పోయామనుకోండి, ఇప్పుడు 40 ఏళ్ళ వరకు మనం బతికుంటే స్తోత్రం, మనం కూడా ఉంటాం అందులో. ఈలోపు మనం పోయామనుకో, ఆ చివరి ఘట్టంలో ఉండే తరమునైనా ముందే అప్రమత్తం చేయాలి, ప్రిపేర్ చేయాలని నేను మొత్తుకుంటున్నా. అది నేను చెబుతుంది. అంటే మీరు ఉండకపోయినా నేను ఉండకపోయినా మన పిల్లలన్నా ప్రిపేర్ చేయాలి కదండి, సిద్ధపరచాలి కదా. అరే మీరు ఉంటారా, వాడు ఎంటర్ అవుతాడు, ఇలాంటి ఆజ్ఞను అమలు చేస్తాడు, కాబట్టి మీ విశ్వాసాన్ని కాపాడుకోండి, తలొంచకండి, దీనికి సిద్ధపడి ఉండండి అని బిడ్డలకు నేర్పుకోవటం మంచిదా చెడ్డదా? మైండ్ బాగున్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి, మంచిదే అన్నోళ్ళు. స్తోత్రం. ఏం కాదని అసలు అట్లా చెప్పకూడదు, మనకి ఏం ఉండవు అని చెప్పాలి, అది సత్యం. మనకు అసలు ఏ నొప్పి ఉండదు, కడుపులో సల్ల కదలకుండా ఆయన వస్తాడు మనం పోతాం అని చెప్పేది సత్యం అన్నోళ్ళు చేతులు ఎత్తండి. మీ మనస్సాక్షి ఒప్పుకోవట్లా, మీ మనస్సాక్షి ఒప్పుకోవట్లా, అట్లెట్లా కుదిరిద్దన్న? శ్రమ పొందకుండా ఎట్లా? శ్రమలకే మనం సిద్ధపడాలి. ఎవడైనను నన్ను వెంబడింప గోరిన యెడల ప్రతి దినము తన సిలువనెత్తుకొని తనను తాను ఉపేక్షించుకొని నన్ను వెంబడించాలి. ఏమండి, హెబ్రీ పత్రిక ఎంత స్పష్టంగా చెప్పిందండి. ఒకసారి హెబ్రీ పత్రిక కూడా, కొలసై పత్రిక కూడా మొత్తం చూసుకోవచ్చండి. మన హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం ఎంత స్పష్టంగా చెప్పిందో చూడండి, 10వ వచనం. బాయ్ ముగించబోతున్నానయా, సంతోషంగా స్తోత్రం చెప్పండి. అమ్మో, ఏ ఒక్కళ్ళు కూడా స్పందించలేదే. చదువు. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం చదువుతున్నాడు చూడండి.
ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో, ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను
ఆగాగాగాగు. వారి రక్షణకర్తను. ఎవరు మన రక్షణకర్త? భజింతుము నిన్ను ఏసామా రక్షణకర్త. ఎవరు మన రక్షణకర్త? నోరు తెరిచి వారి రక్షణకర్తను
శ్రమల ద్వారా సంపూర్ణుడిగా చేయుట ఆయనకు తగును.
ఆగాగాగు. ఎలా సంపూర్ణుడయ్యాడట రక్షణకర్త?
శ్రమల ద్వారా
ఎలా సంపూర్ణుడయ్యాడు? శ్రమల ద్వారా. అంటే ఆయన అంటే అసంపూర్ణుడు కాబట్టి ఆయనకి శ్రమలు అవసరం. ఆయన కొంచెం తేడా కాబట్టి శ్రమల వల్ల సంపూర్ణుడయ్యాడు. మనం తేడా కాదు కదా, మనకు అవసరంలా. తెలివి తగలయ్యా. దేవునికి స్తోత్రం. చదువు కింద చదువు అయిపోలా.
పరిశుద్ధపరచు వారికిని పరిశుద్ధపరచబడు వారికిని అందరికీ ఒక్కటే మూలము. ఈ హేతువు చేతను వారిని సహోదరులను పిలుచుటకు ఆయన
పరిశుద్ధ పరచు వానికిని పరిశుద్ధ పరచబడు వారికిని అందరికీ ఒక్కటే మూలము. పరిశుద్ధ పరచేటువంటి వాడు రక్షణకర్తకే శ్రమల వల్ల సంపూర్ణత అయితే, పరిశుద్ధ పరచబడే మనకు కూడా శ్రమల ద్వారానే సంపూర్ణ సిద్ధి అని మర్చిపోవద్దు. ఇదే సత్యం, ఇదే సత్యం. శ్రమలను అసహించుకోవటం ఎప్పుడూ చేయొద్దు. దేవా, నీ నిమిత్తం అవసరమైతే శ్రమ పడతాను, అవసరమైతే దెబ్బలు తింటాను, అవసరమైతే నలగగొట్టబడతాను, అవసరమైతే సమస్తం కోల్పోతాను, అవసరమైతే ప్రాణాన్ని కూడా వదులుతాను. ప్రభువా, నేను సిద్ధపడి ఉన్నాను, నన్ను నేను ఉపేక్షించుకున్నాను, నా సిలువనెత్తుకున్నాను, నేను ఏమైనా అయిపోవడానికి ఇష్టపడుతున్నాను యేసయ్యా, నేను నిన్ను ప్రేమిస్తున్నా. పాటలు పాడటం కాదు, కదిలితే ప్రేమించేదన్ అధికము. నేను మాటలేనా? అంతసేపు ప్రేమిస్తే మరి ఆయన ప్రాణం పెట్టాడు కదా ప్రేమించి, మరి నువ్వు కూడా పెట్ట బద్ధుడవై బద్ధురాలవై, నేను కూడా పెట్ట బద్ధులమై ఉండాలి కదా. గనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నాకు అనుగ్రహించిన పిల్లలారా, కాపరిగా నాకు మీ మీద బాధ్యతను అప్పచెప్పాడు నా తండ్రి. అందుకే మిమ్మల్ని జాగ్రత్త చేయుట న్యాయమని మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. ఈ మాటల్ని పెడచెవిన పెట్టకండి. ఎంత పెద్ద ఫేమస్, ఎంత పెద్ద హడావుడి పాస్టర్ బోధించినా శ్రమలకు ముందే మనం వెళ్ళిపోతామనే బోధన ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి. నిద్రమత్తులు కాకండి. శ్రమలకు సిద్ధపడండి. కొంతమంది ఈ మాట నచ్చనోళ్ళు, సిలువను ద్వేషించేటువంటి దిక్కుమాల క్రైస్తవ్యం ఒకటి వచ్చిందని చెప్పాక వాళ్ళు ఒకవేళ నన్ను విమర్శించినా తిట్టినా నొచ్చుకోవద్దు. ఎందుకంటే నేను చెప్పే మాట వాళ్ళని గుచ్చిద్ది కాబట్టి నొచ్చుకొని ఖచ్చితంగా నన్ను విమర్శిస్తారు. బయటికి విమర్శించకపోయినా లోపలైనా గుటగుటలాడుతూ ఉంటారు. నేను కనపడితే చాలు ఎగాదిగా చూస్తూ ఉంటారు, వీడు తేడా, ఎందుకు తేడా అంటే వీడు శ్రమలు ఉన్నాయని చెబుతాడు, శ్రమల్లో మనం ఉంటామని చెబుతాడు. అందరూ శ్రమలకు ముందే మనం వెళ్ళిపోతామని చెబుతుంటే వీడు మాత్రం శ్రమల్లో మనం ఉంటామని చెబుతాడు. మామూలుడు కాదు. ఏడిశారు ఏడిశారు, నేను పట్టించుకోను, మీరు లక్ష్య పెట్టొద్దు. ఇది నీకు ప్రత్యక్షపరచాలన్నప్పుడు మళ్ళీ ఒక అగ్నిగుండం ప్రత్యక్షమైంది, ఏం ప్రాబ్లం లేదు. కాబట్టి ఇప్పుడు సిలువను అసహించుకుందామా, సిలువను ప్రేమిద్దామా, సిలువను స్వాగతిద్దామా? సిలువ అంటే ఆ సిలువ అనుకునేరు, ఏది ఎక్కడ ఆ సిలువ కాదు, శ్రమలు, క్రీస్తు నిమిత్తమైన శ్రమలు. స్వాగతిద్దామా, తిరస్కరిద్దామా? ఏ స్థాయిలో స్వాగతిద్దాం? నన్ను ప్రేమించి నాకై ప్రాణం పెట్టిన నా ప్రియ ప్రభువా, నిన్ను ప్రేమించే అవసరమైతే నీ కోసం ప్రాణం వదిలేస్తా, నిన్ను మాత్రం వదలా నా తండ్రి, నిన్ను వదలను ప్రభువా, నిన్ను వదలను. లే ఇంకా లే.